Hey guys, చూస్తున్నారు కదా, మనం అనంతపురం నుంచి గుత్తి ప్యాపిలికి లోడ్ ఎత్తుకొని పోతున్నప్పుడు మధ్యలో వచ్చేసి బ్రేక్ డౌన్ అయిందనమాట. ఎంత కొట్టినా బ్రేక్ అసలు పడడం లేదు. సైడ్కి నిలబెట్టి చూస్తే మొత్తం బ్రేక్ ఆయిల్ కారుతుందనమాట. నేను దగ్గరలో ఏదైనా షాప్ ఉందని చూస్తే గుత్తిలో అయితే నేను ఎంటర్ అయినా అనమాట. గుత్తిలో అయితే చేపించినాను మొత్తం ఊడిపీకి. ఊడిపీకిన తర్వాత ఆ మెకానిక్ ఏమన్నాడంటే, బ్రేక్ రైనర్లు అయితే పోయినాయి అన్నాడు. మరి ఎట్లా నాది అవుతుందా లేదా అంటే, అవుతుంది, నేను చేపిస్తా అన్నాడు. బ్రేక్ ప్యాడ్లు రైనర్లు వచ్చేసి 3500 ఏమో పడినాడు. చూస్తున్నాం, దీంట్లో మెటీరియల్ అయితే అట్లే ఉంది. డైరెక్ట్ గుంతకల్ పోవాలా. గుంతకల్ దింపేసి మళ్ళీ రిటర్న్ వజ్రకరూరు, మళ్ళీ రిటర్న్ అనంతపురం రావాలా. చూస్తున్నారు కదా, ఇది దీంట్లో నుంచి ఆయిల్ అయితే మస్తుగా కారుతుంది. మళ్ళీ అది కాక మళ్ళీ ఈటికి వచ్చిన తర్వాత బండి సెల్ఫ్ కాలేదు. మళ్ళీ ప్రాబ్లం వచ్చిందేమో అనుకున్నా. బ్యాటరీ ఊడిపీకి చూస్తే దీంట్లో యాసిడ్ తక్కువ ఉందన్నమాట. మళ్ళీ ఊడిపీకేసి డిస్టిక్ వాటర్ తీసుకొని మళ్ళీ అయితే వేయడం జరిగింది. వేసిన తర్వాత మళ్ళీ బండి కొద్దిగా దబ్బి స్టార్ట్ చేసి కాసేపు రన్నింగ్లో పెట్టి ఛార్జింగ్ అయితే పెట్టినాము. మళ్ళీ ఆటోమేటిక్గా అయితే మళ్ళీ పికప్ ఎత్తుకుంది బ్యాటరీ. స్టార్ట్ అయితే మామూలుగా ఇప్పుడు రన్నింగ్లోనే ఉంది.